అందరికీ నమస్తే సార్. తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిరుద్యోగులతో పాటు టీచర్ వృత్తిలోకి రావాలనుకునే వారితో పాటుగా టీచర్ వృత్తిలో కొనసాగుతున్నటువంటి టీచర్లు కూడా ఈ టెట్ రాయాల్సినటువంటి అవసరం ఉంది సార్. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఇచ్చినటువంటి పేపర్ వన్ ఎవరు రాయాలి, పేపర్ టూ ఎవరు రాయాలి, ఎస్జిటిగా ఉండేటువంటి బిఎడ్ అర్హత ఉన్నటువంటి వాళ్ళు రాయొచ్చా, వాళ్ళకి సంబంధించినటువంటి ఎలాంటి అమెండ్మెంట్స్ జరిగినాయి, సో దీనికి సంబంధించినటువంటి పేపర్ వన్ పేపర్ టూ ఎవరు అర్హులు, ఎన్ని మార్కులు ఉంటాయి, ఎట్లా ప్రిపేర్ అయితే బాగుంటుంది, సిలబస్తో పాటుగా పూర్తి వివరాలన్నీ కూడా టెట్కు సంబంధించి ఇన్ డీటెయిల్డ్ ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విన్నపం సార్. మన egurum TV యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే టీచర్లు ఈజీగా క్వాలిఫై అయ్యేటువంటి విధంగా, నిరుద్యోగులకు ఎక్కువ మార్కులు స్కోర్ చేసేటువంటి విధంగా టెట్ ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి సార్. ప్లే స్టోర్ నుంచి egurum TV యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు పూర్తి వివరాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. సో ఇది రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి top faculty, subject wise top faculty చెప్పినటువంటి క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మన గతంలో ఈ క్లాసెస్ తీసుకొని క్వాలిఫై అయ్యి నూట ముప్పై ఐదుకు పైగా మార్కులు సాధించి తెలంగాణలో టాప్లో ఉన్నారు. సో వారందరూ కూడా మన దగ్గర నుంచి క్లాసెస్ తీసుకున్నటువంటి వాళ్ళే. సో ఈ క్లాసెస్ మీరు కూడా ఈజీగా క్వాలిఫై అయ్యి ఎక్కువ మార్కులు సాధించేటువంటి విధంగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. సరే, ఇక విషయంలోకి వెళ్తే సార్, మనకు టెట్ నోటిఫికేషన్ యొక్క కాపీని మనం ఇక్కడ చూడొచ్చు. ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇది నోటిఫికేషన్కి సంబంధించి. ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ విద్యాశాఖ నుంచి వెలువడింది. సో ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సిన ఏంటంటే ఇక్కడ టెట్ అఫీషియల్ ఫోన్ నంబర్స్ అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ ఆఫీస్ ఫోన్ నంబర్స్ ఉన్నాయి, హెల్ప్ డెస్క్ నంబర్స్ ఉన్నాయి. ఇవైతే మనకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఆఫీస్ ఫోన్ నంబర్స్ ఎప్పుడు యూజ్ అవుతాయి అని అంటే కొంతమంది టీచర్లు, కొంతమంది నిరుద్యోగులు రెండు వేల పన్నెండు నుండి ఇప్పటి వరకు చాలా టెట్లు రాసిరు. వాటికి సంబంధించి అప్పుడు క్వాలిఫై అయ్యారు, కానీ వాటికి సంబంధించినటువంటి డాటా ఇప్పటికీ చాలా మంది దగ్గర లేదు, కొంత మిస్ అయింది. సో పాత టెట్ వివరాలు తెలుసుకునేందుకు మనకు ఈ కాంటాక్ట్ నంబర్లు ఉపయోగపడవచ్చు. సో వాళ్ళని అడిగితే కొంత సమాచారం అయితే మనకి ఇవ్వచ్చు కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక ఇంపార్టెంట్ నోట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించాల్సింది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు అంటే జనవరి మూడో తారీఖు రోజు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు ఈ ఆన్లైన్ లో జరిగేటువంటి పరీక్షలు నిర్వహించబడతాయి. సో ఇది స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ లో నుంచి మీరు అప్లై చేయొచ్చు. అప్లికేషన్ చేసే విధానం అంతా కూడా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను ఒక అప్లికేషన్ చేసుకుంటూ. ఇది ఈ రోజు నుంచి అప్లికేషన్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ఇంకా ఓపెన్ కాలేదు, మధ్యాహ్నం వరకు ఓపెన్ అవుతాయి. సో పొద్దున వీడియో రికార్డ్ చేస్తున్నా, ఆ టైంకు నేను మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. ఇక దీనికి సంబంధించి షెడ్యూల్ అయితే మనం చూడొచ్చు. మార్నింగ్ సెషన్ ఒకటి ఉంటుంది, ఆఫ్టర్నూన్ సెషన్ ఒకటి ఉంటుంది. ఇక్కడ మూడు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ ఏ రోజు ఏ ఏ పరీక్షలు ఉంటాయి అనేది మళ్ళీ ఒక షెడ్యూల్ వస్తుంది. కాకపోతే రఫ్గా మనకు మూడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా పొద్దున ఒక షిఫ్ట్, మధ్యాహ్నం ఒక షిఫ్ట్ అని ఇచ్చాడు. ఇక్కడ పేపర్ వన్ వాళ్ళకు ఒకటే షిఫ్ట్ ఉంటుంది, పేపర్ టూ వాళ్ళకు ఒకటే షిఫ్ట్ ఉంటుంది. రెండు షిఫ్ట్లు ఇచ్చిండు కదా, మరి రెండు సార్లు పరీక్ష రాయాలా అనే సందేహాలు కూడా చాలా మందికి ఉంటాయి. ఉండదండి. పేపర్ వన్ ఒకటే షిఫ్ట్, రెండు గంటల ముప్పై నిమిషాలలో మీరు పొద్దున్న మధ్యాహ్నమా మీకు కేటాయించిన సమయంలో వెళ్ళి రాస్తే సరిపోతుంది. ఒకటే సెషన్లో పరీక్ష రాయాల్సి ఉంటుంది, గమనించండి. పేపర్ వన్ వాళ్ళు ఒకటే సెషన్, పేపర్ టూ వాళ్ళు ఒకటే సెషన్. ఇక్కడ రెండు సెషన్లు అనేటివి రెండు బ్యాచ్లుగా విడదీస్తారు, అంతే తప్ప ఒక్కసారి ఒక క్యాండిడేట్ ఒక పేపర్కి సంబంధించి ఒకటేసారి రాస్తాడు, రెండు సార్లు ఉండదు. ఇక్కడ ఎలిజిబిలిటీ వివరాలు అయితే ఇచ్చిండు. TG TET Paper one ఎవరు రాయాలి అని అంటే ఒకటి నుంచి ఐదో తరగతులకు బోధించేటువంటి వాళ్ళు పేపర్ వన్ రాయాలి. సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు బోధించేటువంటి వాళ్ళు పేపర్ టూ రాయాలి. సో వాళ్ళు నిరుద్యోగులైనా టీచర్లైనా ఎవరైనా సరే. ఇక మనకు మినిమం క్వాలిఫికేషన్స్ ఇచ్చిండు ఇక్కడ పేపర్ వన్ కు సంబంధించి వన్ టు ఫిఫ్త్ బోధించేటువంటి వాళ్ళకి సంబంధించి. ఇక్కడ చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఇంటర్మీడియట్ లో ఉండాలి. S C S T B C different abled persons అయితే వాళ్ళకు నలభై ఐదు శాతం మార్కులు సరిపోతాయి. అండ్ ఇంటర్మీడియట్ తో పాటు బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కానీ లేదంటే రెండు సంవత్సరాల డిప్లొమా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అంటే డిఎడ్ లేదా టీటీసీ లాంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. Four years bachelor of elementary education అంటే డిగ్రీ ప్లస్ బీఈడి కలిపి ఉండేటువంటి ఇంటిగ్రేటెడ్ అని అంటారు దాన్ని. సో అట్లాంటి కోర్సు చేసినటువంటి వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు అనమాట. ఇక intermediate senior secondary forty five percent అనేది ఇక్కడ మనకు ఒక ఎగ్జిబిషన్ ఉంటుంది. అదేంటంటే ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేను కంటే ముందున్నటువంటి కోర్సులు చేసి ఆ కోర్సులో జాయిన్ అయినటువంటి వాళ్లకు నలభై ఐదు శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. S C S T B C and different abled persons అయితే వాళ్ళకు నలభై శాతం మార్కులు ఉన్నా సరిపోతుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేనుకు ముందు వాళ్ళకు మాత్రమే ఈ రూల్. ఇక ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేను తర్వాత చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మొదటి రూల్ యాభై శాతం మార్కులు అందరికీ, రిజర్వేషన్ల వాళ్లకు నలభై ఐదు శాతం మార్కులు. ఇది జాగ్రత్తగా గమనించాలి. మిగతా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లలో సేమ్ టు సేమ్. ఇది ఎందుకు ఇచ్చారు అని అంటే ఈ రూల్ అనేది మనకు ఈ పన్నెండో నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల పదిహేనులో వచ్చింది. అంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలని. అప్పటి వరకు ఉన్నటువంటి వాళ్ళకి అది వర్తించదు, కానీ అప్పటి నుండి వర్తిస్తుంది. అంటే రెండు వేల పదిహేను నుంచి ఈ టీటీసీలో కానీ ఇంటిగ్రేటెడ్ బీఈడీలో కానీ జాయిన్ అయినటువంటి వాళ్లకు ఇది వర్తించది. సో వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి. అంతకు ముందు చదివినటువంటి వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉంటే సరిపోతుంది. ఇక పేపర్ టూకు మినిమం క్వాలిఫికేషన్ చూసినట్లయితే మనకు బిఏ, బిఎస్సి, బీకామ్ లాంటి వాళ్ళు చాలా మంది అడుగుతారు, బీకామ్ వాళ్ళకు మాకు టెట్ రాయొచ్చా, డిఎస్సి రాయొచ్చా అని చెప్పేసి. ఇక్కడ చూడండి, బీకామ్ వాళ్ళకు కూడా రాసుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. And bachelor of elementary education అనేది కంప్లీట్ ఉండాలి, అంటే బీఈడి అనేది ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఉండాలి. ఇక్కడ బీఈడి వాళ్ళకి చూడండి, second rule B A, B Sc, BCom. ఇక్కడ సెకండ్ దాంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. మొదటి దాంట్లో ఫిఫ్టీ పర్సెంటే, సెకండ్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్. సెకండ్ ఎందుకు ఇస్తాడు అని అంటే ఇప్పుడు చెప్పిన రూల్ ఇరవై మూడు పన్నెండు రెండు వేల పదిహేనుకు ముందు అంటే ప్రియర్ దానికి ముందు చదివినటువంటి వాళ్లకు ఇక్కడ రిజర్వేషన్ వాళ్ళకు S C S T B C differently abled persons కు నలభై శాతం ఉంటుంది, ఇక్కడనేమో నలభై శాతం ఉంటుంది. అంటే రెండు వేల పదిహేను తర్వాత చేసినటువంటి వాళ్ళకు S C S T B C differently abled persons నలభై శాతం మార్కులు ఉండాలి. ఆ లోపు చదివినటువంటి వాళ్లకు నలభై శాతం ఉన్నా సరిపోతుంది. సో ఇది దీంతో పాటు ఫోర్ ఇయర్స్ బిఏ బీఈడి కానీ లేదా బీఎస్సీ బీఈడి కానీ ఇట్లాంటివి ఉన్నటువంటి వాళ్ళకు, అంటే ఇంటిగ్రేటెడ్ కోర్సులు ఉన్నటువంటి వాళ్ళకు మినిమం యాభై శాతం మార్కులు ఉండాలి. S C S T different abled persons బీసీలు ఎవరైనా ఉంటే వాళ్ళకు నలభై శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. సో ఇవి మినిమం అర్హతలు. ఇక బీటెక్ వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం ఉన్నది, మనం చూడొచ్చు. బీటెక్ కంప్లీట్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండి, ఎస్సీ ఎస్టీ బీసీలకు అయితేనేమో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండి వాళ్ళకు బీఈడి ఉంటే, బీఈడి కానీ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ కానీ ఏది ఉన్నా సరే వాళ్ళు ఈ పేపర్ టూకు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇవి క్వాలిఫికేషన్ కు సంబంధించి. ఇక ఇన్ సర్వీస్ టీచర్లకు సంబంధించినటువంటిది క్లియర్ గా ఇచ్చిండు చూడండి సార్. ఇన్ సర్వీస్ టీచర్ల కోసము ఇక్కడ పాయింట్ నెంబర్ సెవెన్ అనేది ఇచ్చిండు. ఇది మొన్ననే రీసెంట్ గా G O number twenty eight release చేసి ప్రభుత్వం కొత్త గైడ్ లైన్స్ అయితే తీసుకొచ్చింది. ఇందులో మూడు points: all in service teachers working in government, local authority and private aided and unaided management schools are permitted to appear for T G TET conducted by the state government, లేదంటే C TET conducted by the central government. T G TET కానీ అంటే తెలంగాణ టెట్ కానీ సిటెట్ కానీ ఖచ్చితంగా ఆల్ ఇన్ సర్వీస్ టీచర్లు అందరూ తప్పనిసరిగా క్వాలిఫై కావాలి అని చెప్పేసి చెప్పిండు. ఇక ఎవరెవరు ఏ ఏ పేపర్ రాయాలి అనేది ఇక్కడ ఇచ్చిండు sir. Secondary grade teacher and L F L head master వీళ్ళేమో D E D and B E D qualification, D E D మరియు బీఈడి ఉన్న వాళ్ళందరూ కూడా పేపర్ వన్ అనేది రాయాలి. ఇక్కడ మనకున్నటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వల్ల కొంత సందిగ్ధం ఉండే, ఇక్కడ మనకు క్లియర్ గా ఇచ్చిండు. సెకండరీ గ్రేడ్ టీచర్ కానీ ఎల్ఎఫ్ఎల్ హెడ్ మాస్టర్ కానీ ఎవరైనా సరే ప్రజెంట్ పనిచేస్తున్నటువంటి వాళ్లకు డిఈడి చేసినా సరే వాళ్ళు బీఈడి చేసినా సరే పేపర్ వన్ అనేది క్వాలిఫై కావాల్సిందే. సో మీ దగ్గర ఇంతకు ముందే రాసినటువంటిది క్వాలిఫై అయి ఉంటే ఓకే సార్, ఒకవేళ లేకపోతే ఇప్పుడు మనకు అవకాశం ఇచ్చిండు, పరీక్ష రాసి క్వాలిఫై కావాల్సిందే. ఇక స్కూల్ అసిస్టెంట్, లాంగ్వేజ్ పండిట్లు, head masters of high schools అంటే G H Ms, so gazetted head masters వీళ్ళందరూ కూడా పేపర్ టూ రాయాల్సిందే. సో మొన్నటి వరకు గెజిటెడ్ హెడ్ మాస్టర్లకు పేపర్ టూ అవసరమా అని సందిగ్ధం ఉండే సార్, ఖచ్చితంగా ఇప్పుడు అవసరమే. ఈ నోటిఫికేషన్ లోనే పేర్కొన్నాడు. School assistant, language pandit, head masters అందరూ కూడా పేపర్ టూ అనేది తప్పనిసరి రాయాలని రూల్ పెట్టింది సార్. సో ఇక ఈ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, ఈ క్వశ్చన్ పేపర్ యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది అంటే ఎంసీక్యూస్ ద్వారా నూట యాభై ప్రశ్నలు ఉంటాయి సార్. ఈ నూట యాభై ప్రశ్నలలో పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా నూట యాభై మార్కులే. ఇందులో మొదటి పార్ట్ అనేది సేమ్ ఉంటుంది, రెండవ పార్ట్ మాత్రమే సబ్జెక్ట్ వైజ్ గా విడిపోతుంది. రెండున్నర గంటల క్వశ్చన్ పేపర్ అనేది ఉంటుంది, మొత్తం నూట యాభై మార్కులు ఉంటాయి సార్. సో ఈ స్ట్రక్చర్ ఒకసారి చూసినట్లయితే child development and pedagogy, language one, language two. Language one అనేది కామన్ గా తెలుగు ఉంటుంది, లాంగ్వేజ్ టూ అనేది ఇంగ్లీష్ లో ఉంటుంది. ఇక్కడ వన్ టూ త్రీ అనేది అందరికి సేమ్ ఉంటుంది sir. Each one thirty marks ఉంటాయి, అంటే ముప్పై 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 తొంభై మార్కులు అనేది అందరికి సేమ్ ఉంటుంది. ఇక మ్యాథ్స్ ఈవీఎస్ అనేది పేపర్ వన్ వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళకు అన్ని సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి ముప్పై ప్లస్ ముప్పై అరవై మార్కులు, మొత్తం నూట యాభై మార్కులు ఉంటాయి నూట యాభై ప్రశ్నలకు గాను. ఇక ఈ పేపర్ వన్ యొక్క లాంగ్వేజ్ని ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి ఎనిమిది లాంగ్వేజ్లు ఉంటాయి. ఈ ఎనిమిది లాంగ్వేజ్లలో మనం టెన్త్ క్లాస్లో చదివినటువంటి మొదటి లాంగ్వేజ్, ఇంటర్మీడియట్లో చదివినటువంటి సెకండ్ లాంగ్వేజ్, దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. So language two shall be English for the candidates, అందరికీ సేమ్గా ఉంటుంది. లాంగ్వేజ్ టూ అనేది మార్చుకోవడానికి అవకాశం లేదు. ఇక సిలబస్ అనేది మనకు నోటిఫికేషన్లో ఇస్తాడు. ఇక్కడ ముప్పై మార్కులలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇరవై నాలుగు ఎంసీక్యూస్ ఏమో కంటెంట్ నుంచి ఇస్తాడు, సిక్స్ ఎంసీక్యూస్ అంటే ఆరు ప్రశ్నలు పెడగాజీ నుంచి ఇస్తాడు. ఇక పేపర్ టూ విషయానికి వస్తే సార్, ఎంసీక్యూస్ నూట యాభై ఉంటాయి. డ్యూరేషన్ రెండున్నర గంటల పాటు పరీక్ష ఉంటుంది. ఒకటే పరీక్ష, ఇక మళ్ళీ మళ్ళీ ఉండదు. అందులో రెండు సెషన్లు అంటే రెండు రెండు ఉన్నాయి మనకు. వన్ టూ త్రీ ఇది పేపర్ వన్ వాళ్ళకు పేపర్ టూ వాళ్ళకు సేమ్ ఉంటుంది. బట్ ప్రశ్నించే ప్రశ్నల సరళిలో తేడా ఉంటుంది సార్. డిగ్రీ మినిమం క్వాలిఫికేషన్ నుండి బీఈడి చేసినటువంటి వాళ్ళకు ఇవి వస్తాయి. ఇంటర్మీడియట్ మినిమం క్వాలిఫికేషన్ నుండి డిఈడి వాళ్ళకు ఫస్ట్ పేపర్ ఉంటుంది. కాబట్టి కొంత ప్రశ్నించే విధానంలో మార్పు ఉంటుంది, కానీ స్ట్రక్చర్లో సేమ్ ఉంటుంది. ఇక్కడ ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి. ముప్పై క్వశ్చన్స్లలో ఇరవై నాలుగు ప్రశ్నలు మనకు కంటెంట్ నుంచి, ఆరు ప్రశ్నలు మెథడాలజీ నుంచి ఇవ్వబడతాయి. చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ నుంచి కానీ language one Telugu, language two English, ఈ విధంగా సేమ్ ఉంటుంది. Child development pedagogy language one, language two, ఇందులో ముప్పై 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 తొంభై మార్కులు ఉంటే మిగతా అరవై మార్కులు తమ సబ్జెక్ట్ను బట్టి ఉంటాయి సార్. ఇక్కడ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ లో సబ్జెక్టుల వారీగా టీచర్లు ఉంటారు కాబట్టి ఎడ్జిటి లాగా అందరికీ కామన్ ఉండదు కాబట్టి సబ్జెక్టుల వారీగానే ఇక్కడ పేపర్ టూలో అరవై మార్కులను కేటాయిస్తారు ఎవరి సబ్జెక్టు వాళ్ళకు. అయితే ఇక్కడ మ్యాథమెటికల్ అండ్ సైన్స్ టీచర్స్ ఎవరైతే ఉంటారో, టీచర్ కాబోయే నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్లకు మ్యాథ్స్ అండ్ సైన్స్ నుంచి ప్రశ్నలు ఉంటాయి అరవై మార్కులకు. ఇక సోషల్ స్టడీస్ టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్లకు సోషల్ స్టడీస్ సంబంధించినటువంటి అరవై మార్కులు ఉంటాయి. జాగ్రత్తగా గమనించండి సార్, మ్యాథ్స్ కానీ ఫిజికల్ సైన్స్ కానీ బయో సైన్స్ కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా అంటే మ్యాథ్స్ సైన్స్ కు సంబంధించినటువంటి రాయాలి. ఇందులో మ్యాథమెటిక్స్ నుంచి ముప్పై మార్కులు, సైన్స్ నుంచి ముప్పై మార్కులు వస్తాయి. ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళకు బయో సైన్స్ కొద్దిగా కష్టం, బయో సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ ఇంకా కష్టం. సో అయినా కూడా ఇక్కడ తప్పలేదు, మనకు ఖచ్చితంగా రాయాల్సిందే. ఇక సోషల్ స్టడీస్ టీచర్లకు సోషల్ నుంచి అరవై మార్కులు ఉంటాయి. ఇక లాంగ్వేజ్ పండిట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే ఏ కానీ అయితే బి కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. లాంగ్వేజ్ వాళ్ళకు తెలుగు తెలుగులోనే, హిందీ హిందీలోనే, ఇంగ్లీష్ ఇంగ్లీష్లోనే అనేది ఉండదు. English teacher, school assistant English teacher ఖచ్చితంగా ఈ మ్యాథ్స్ వేరియంట్కి సంబంధించిన పేపరా లేదంటే సోషల్ వేరియంట్కి సంబంధించిందా, ఈ రెండిట్లలో ఏది సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు బీఈడిలో ఏ మెథడాలజీతో ఉన్నారో ఆ మెథడాలజీ ప్రకారము మీకు ఈ రెండిట్లలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే సార్ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ సపరేట్గా బీఈడిలో లేవు సార్, ఖచ్చితంగా సెకండ్ మెథడాలజీ లాగానే తీసుకుంటారు. అయితే సోషల్తో తెలుగా, సోషల్తో ఇంగ్లీషా, మ్యాథ్స్తో తెలుగా, మ్యాథ్స్తో ఇంగ్లీషా, బయోసైన్స్తో తెలుగా, బయోసైన్స్తో ఇంగ్లీషా, ఈ విధంగా తెలుగును ఇంగ్లీష్ను మెథడాలజీ టూ తీసుకుంటారు. మెథడాలజీ వన్ మీది ఏది ఉంది, మ్యాథ్స్ వల్ల అయితేనేమో ఈ మ్యాథ్స్ వేరియంట్కి సంబంధించి, ఫిజికల్ సైన్స్ వాళ్ళు అయితేనేమో ఫిజికల్ సైన్స్ వేరియంట్ అంటే సేమ్ మ్యాథ్స్, బయాలజీ సైన్స్ వాళ్ళు కూడా మ్యాథ్సే, ఒక సోషల్ స్టడీస్ వాళ్ళు మాత్రమే ఇక్కడ సోషల్ వేరియంట్ను తీసుకోవాలి. లాంగ్వేజ్ పండిట్గా ఉన్నటువంటి వాళ్ళు మీ బీఈడి అనేది ఉంటుంది కాబట్టి. ఇక లాంగ్వేజ్ పండిట్స్ ఉంటారు, స్పెషల్గా ఎల్పిటి హెచ్పిటి చేసి ఇప్పుడు అప్గ్రేడ్ అయినటువంటి వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు మీ ఇష్టం, మీ డిగ్రీ బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉంటుందో మ్యాథ్స్ ఈ సోషల్ ఏ బ్యాక్గ్రౌండ్ అయితే ఆ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఇది లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి. ఇక లాంగ్వేజ్ వన్ అనేది ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలనేది మీరు టెన్త్ క్లాస్లో ఫస్ట్ లాంగ్వేజ్, ఇంటర్మీడియట్ సెకండ్ లాంగ్వేజ్ను బట్టి ఫస్ట్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. లాంగ్వేజ్ టూ అనేది అందరికీ సేమ్గా ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు మ్యాథ్స్ నుంచి ముప్పై మార్కులు, సైన్స్ నుంచి ముప్పై మార్కులు. ఈ సైన్స్లో కూడా ఫిజికల్ సైన్స్ పన్నెండు, బయాలజికల్ సైన్స్ పన్నెండు, సైన్స్ పెడగాజీ నుంచి ఆరు. అంటే physical science means physics, chemistry రెండు ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో ఈ విధంగా మనకు డివైడ్ చేయడం అయితే జరిగింది. ఇక మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ అనేది బైలింగ్వల్లో ఉంటుంది. ఇంగ్లీష్లో ప్రామాణికంగా తీసుకుంటాడు, హిందీలో ఉంటుంది హిందీ మీడియం వాళ్ళకి, తెలుగులో ఉంటుంది తెలుగు మీడియం వాళ్ళకి, ఇంగ్లీష్లో ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, ఉర్దూలో ఉర్దూ మీడియం వాళ్ళకి ఉంటుంది. ఇంగ్లీష్ అనేది కామన్గా ఉంటుంది. ఇక మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి మనం ఇక్కడ చూడొచ్చు, జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు అరవై శాతం మార్కులు రావాలి, అంటే పదిహేను ఆరు తొంభై తొంభై మార్కులు అనేవి ఇక్కడ ఖచ్చితంగా రావాలి. అరవై శాతం అంటే తొంభై మార్కులు. బీసీలకు యాభై శాతం అంటే డెబ్బై ఐదు మార్కులు అనేవి రావాలి నూట యాభైకి. So S C S T different abled persons కంటే అరవై మార్కులు రావాల్సి ఉంటుంది. సో ఈ క్వాలిఫైయింగ్ మార్కులు అనేవి తప్పనిసరిగా రావాలి, ఇవి వస్తేనే మీరు క్వాలిఫై అయినట్టు. ఈ వ్యాలిడిటీ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది సార్. టెట్కు సంబంధించి ఏడు సంవత్సరాల గతంలో ఉండే దాన్ని అమెండ్మెంట్ చేసి లైఫ్ టైం వ్యాలిడిటీ ఇచ్చారు. ఇక ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతారో వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది అనే విషయం అందరికీ తెలిసిందే. ఇందులో నుంచి ట్వంటీ పర్సెంట్ తీసుకొని డిఎస్సి నుంచి ఎయిటీ పర్సెంట్ తీసుకొని డిఎస్సి సెలక్షన్ ప్రాసెస్ అనేది చేపడతారు. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి మూడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు జరిగేటువంటి పరీక్షలు ఆన్లైన్లో జరుగుతాయి కాబట్టి ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ ఉండేటువంటి సెంటర్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ ఉంటాయి. మ్యాక్సిమం ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నిజామాబాద్ ఇలా ఉమ్మడి జిల్లాలలో మాత్రమే ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు మీకు ఆప్షన్స్ చూపిస్తుంది, అవి ఎక్కడ ఉంటాయి అనేది మీకు తెలుస్తుంది. ఇక ఎగ్జామ్ ఫీజు వచ్చేసి ఏదైనా ఒకటే పేపర్ అప్లై చేస్తా అంటే ఏడు వందల యాభై రూపాయలు ఫీజు చెల్లించాలి. లేదు నేను రెండు పేపర్లు అప్లై చేస్తా రెండింటికి ఎలిజిబిలిటీ ఉన్నా అని అనుకుంటే paper one and two select చేసుకుంటే బోత్ పేపర్లకు వెయ్యి రూపాయలు ఫీజు ఉంటుంది. సో ఇదంతా కూడా పదిహేనో తారీఖు ఈ రోజు నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయింది. నేను అప్లికేషన్ చేసేటువంటి వీడియో సపరేట్గా టీచర్లు ఎట్లా అప్లై చేయాలి, నిరుద్యోగులు ఎట్లా అప్లై చేయాలి సపరేట్గా రెండు వీడియోలు సపరేట్గా పెడతా సార్. సో వాటిని చూసి మీరు అప్లై చేసుకోవచ్చు. మళ్ళొకసారి ఇక్కడ చూసినట్లయితే టెట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు టైం షెడ్యూల్ చూసినట్లయితే నోటిఫికేషన్ పద్నాలుగు నాడు వచ్చింది. పదిహేను తారీఖు రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్లు అండ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఫీ పేమెంట్ చేయొచ్చు. ఆన్లైన్ అప్లికేషన్స్ ఆల్సో ఇరవై తొమ్మిది నవంబర్ వరకు లాస్ట్. ఇక డౌన్లోడ్ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు రోజు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మూడో తారీఖు రోజు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉంటుంది. ఇక ఎగ్జామ్ టైమింగ్స్ వచ్చేసి తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర దాకా ఒక స్పెల్ ఉంటుంది. మళ్ళీ రెండింటి నుంచి నాలుగున్నర దాకా ఒక స్పెల్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి పొద్దున కొంతమందికి, మధ్యాహ్నం కొంతమందికి పరీక్షలు నిర్వహిస్తారు. రిజల్ట్స్ వచ్చేసి ఫిబ్రవరి పదహారు రోజు మనకు రిజల్ట్స్ వస్తాయి. అంటే పది నుంచి పదహారు వరకు, మాక్సిమం పదహారు లాస్ట్ డేట్ అనుకుందాం. పది నుంచి పదహారు వరకు ఎప్పుడైనా ఇవ్వచ్చు, మాక్సిమం చూద్దాం మనం. సో ఇది మొత్తం మీద ఈ పదహారో తారీఖు వరకు కూడా హెల్ప్ డెస్క్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా హెల్ప్ డెస్క్ కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే కనుక్కోవచ్చు. సో ఇది సార్ నోటిఫికేషన్ కి సంబంధించినటువంటి ఇన్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్.
టెట్కు అప్లికేషన్ చేసేటువంటి విధానం, టీచర్లు ఎట్లా చేయాలి, స్కూల్ అసిస్టెంట్లు కానీ ఎస్జిటీలు కానీ నిరుద్యోగులు ఎట్లా చేయాలి, అవన్నీ రెండు వీడియోలు సపరేట్ సపరేట్గా మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. సదా విద్యా సేవలో eGURUm T V YouTube channel. Thank you, thank you everyone.